నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? ఈరోజు నా ఛానల్లో ప్యూర్ హ్యాండ్లూమ్ కుప్పడం పట్టు శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఫెస్టివల్స్కి ఈ బ్రైడల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. ఇవి వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ కుప్పడం పట్టు శారీస్. మన కలెక్షన్లో పట్టు శారీస్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. మన దగ్గర పట్టు శారీస్ స్టార్టింగే ఫైవ్ థౌజండ్ నుంచి above fifteen thousand fifty thousand దాకా కూడా ఉంటాయి ఉంటాయండి. మనం యూట్యూబ్లో మాత్రం యూట్యూబ్లో అలాగే వాట్సాప్ గ్రూప్లో మనం టెన్ థౌజండ్ దాకే మనం పోస్టింగ్ చేస్తామండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. ఆర్డర్ ప్లేస్ చేస్తే మీకు వన్ వీక్ నుంచి టెన్ డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. ఇంక ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా ఆ కలర్లోనే వస్తుంది. అలాగే ఇంక ఇది వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కంచి బార్డర్, బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్తో వస్తుంది. అలాగే gold and silver colour buttis in the sari. Total saris అన్నిట్లో మనకి గోల్డ్ కలర్ సిల్వర్ కలర్ అనేది హైలైట్ చేస్తాడు. ఎప్పటి నుంచో అడుగుతున్న శారీస్ అండి, మళ్ళీ రీస్టాక్ అయిన ఈ శారీస్ ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కుప్పడం పట్టు శారీస్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి, పర్సనల్గా మెసేజ్ చేయండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద వాట్సాప్లోకైనా మెసేజ్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో అయినా మెసేజ్ చేయండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ మన దగ్గర రీస్టాక్ అయితే ఆల్రెడీ రీస్టాక్ అయిన శారీస్ మళ్ళీ వచ్చినాయండి, అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడే మెసేజ్ వచ్చింది, అందుకని వెంటనే అప్లోడ్ చేస్తున్నాను. వెంటనే ఫాస్ట్గా కావాలంటే బుక్ చేసుకోండి. మనకి కింద బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వస్తుంది. ఆ బార్డర్ కూడా మనకి వీన్ మీనా వర్క్తో వస్తుందండి. బార్డర్ అనేది మనకి శారీస్ అన్నిట్లో గోల్డ్ కలర్ సిల్వర్ కలర్ అని హైలైట్ చేశాడు. యూనిక్ కలర్స్ మెయింటైన్ చేస్తున్నాం. ఎవరైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. అలాగే కొత్తగా రీసెల్లింగ్ ఇంట్రెస్ట్ రీసెల్లింగ్ చేయాలనుకున్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు. ఇంక ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఇప్పుడు మనకి పసుపు ఫంక్షన్స్కి, హల్దీ ఫంక్షన్స్కి, మెహందీ ఫంక్షన్స్కి, ఏ ఏ ఫంక్షన్ స్టార్ట్ చేయాలన్నా మనకి ఎల్లో కలర్ అనేది పక్కాగా ఉండాలండి. ఆ ఎల్లో కలర్ కోసం ఈ శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. మనకి ఇంక ఇది వచ్చేసరికి చాలా రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు పాటు వచ్చేసరికి చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్. అలాగే పేరుకి నా ఛానల్లో eight thousand five point six K subscribers ఉన్నారనే కానండి, eight eight point six seven ఎంతో ఉన్నారు, కరెక్ట్గా ఐడియా లేదు. Eight point six seven eight point six seven K above ఉన్నారండి. కానీ వ్యూ పాయింట్ అనేది తగ్గుతుంది. మీకు ఎలాంటి ఇంట్రెస్ట్, ఎలాంటి శారీస్ కావాలనేది కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, లేకపోతే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. మీరు ఎలా చెప్తే దానికి తగ్గట్టు మనం కంటిన్యూ చేద్దాం. మీరు ఏం చెప్పకపోతే నాకు తెలియదు కదా, సో మీరు ఏదైనా చెప్తే దానికి తగ్గట్టు మనం నేను ఫాలో అవుతానండి ఖచ్చితంగా. బాయ్.